వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం తిమ్మాపురం గ్రామంలో ఉన్న శ్రీ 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 శరణ్య వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి ఆలయానికి భక్తులు రాక పెరగడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. వైకుంఠం ద్వారా దర్శనం కోసం భక్తులు క్యూలల్లో నిలబడి స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ రాజు వివరించారు. ఒక రాత్రి తన కలలో వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి ఆలయం నిర్మించాలని ఆదేశించినట్లు తెలిపారు. ఆ స్వప్నానంతరం కుటుంబ సభ్యులు ప్రోత్సాహం, సహాయ సహకారాలతో ఈ ఆలయం నిర్మించామని పేర్కొన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, అలంకార సేవలు ఘనంగా నిర్వహించగా భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. శాంతి భద్రతలు, భక్తుల సౌకర్యం కోసం ఆలయ కమిటీ ప్రత్యేక చర్యలు తీసుకోవడంతో పర్వదినం ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ముగిసిందని పేర్కొన్నారు.
వేణుగారు, ఆ ముఖం కొంచెం తీయండి. తులసి యువతల దేవి అది. సరే, బాగుందండి. స్వామి పువ్వు కూడా కొంచెం వెనక పెట్టండి. స్వామి పువ్వు చామంతి. ఫోటో తీస్తారట.
ఏమా అడ్డెట్టున్నావా?
తీయనమ్మా, తీ. ఏ టీవీ మీది? రండమ్మా. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం తిమ్మాపురం గ్రామంలో మేము వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టడం జరిగిందండి. అది ఏ విధంగా అంటే స్వామి కల్లో కనిపించి ఆలయం కట్టమని అడిగారు. అప్పుడు స్వామి మా వల్ల అవ్వదని భయం వ్యక్తం చేశాం. పర్వాలేదు, నిర్మించండి, నేను వెనకాల ఉంటాను కట్టమన్నారు. ఆయన సహాయంతో కట్టడం జరిగింది. అతి త్వరలోనే అనతి కాలంలోనే ఆలయం నిర్మాణం పూర్తయింది. విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. మా ఊరికి దగ్గరగా వెంకటేశ్వర స్వామి గుడి కట్టినందుకు, మా కోరికలు ఆయన ద్వారా నెరవేర్చినందుకు అందరూ సంతోషం వ్యక్తం చేసి మా గుడిని ప్రోత్సహించడం జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం. నా పేరు వాసుపల్లి అడవిరాజు. మాది అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం రేవుపోలవరం గ్రామం. అయితే ఈరోజు అడ్ రోడ్లో తిమ్మాపురం గ్రామంలో శ్రీ శరణ్య వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేయటం ఈ స్థానికంగా ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారిని ఎంతోమంది దర్శించుకొని స్వామివారికి కృపకి పాత్రులు అవుతున్నారు. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఆధ్యాత్మికంగా మరింత అభివృద్ధి చేస్తే ఎంతోమంది ఇంకా ఈ స్వామివారి కృపకు పాత్రులు అవుతారు. అదేవిధంగా హైందూ ధర్మాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రజలందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలను అందించి ఇటువంటి కార్యక్రమాలకు అందరూ కూడా ముందుకు వస్తే మరింతగా ఈ హైందవ ధర్మం అనేది ఇంకా ముందుకు సాగుతుందని తెలియజేసుకుంటున్నాను.
అనకాపల్లి జిల్లా ఎస్రాయ మండలం తిమ్మాపురం పంచాయతీలో ఈ యొక్క గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం రాజుగారు నిర్మించడం జరిగిందండి. భక్తులందరికీ కూడా చాలా సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు ప్రతి శనివారం, అంటే రోజు పూజ కార్యక్రమాలు జరుగుతాయి, కానీ శనివారం భక్తులు విపరీతంగా రావడం జరుగుతుంది. ఈ గుడి ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండడం వల్ల భక్తులకి కొంచెం ఉప్మాకి వెళ్ళే అవకాశం లేకుండా ఇక్కడికి కూడా రావడానికి ఇక్కడ వెళ్ళడం వల్ల ఉప్మాక ఫ్లోటింగ్ కొంచెం తగ్గుతుంది. ఇది ఇలాంటి గుళ్ళుకి మనందరం కూడా కొంచెం సహాయ సహకారాలు అందిస్తే ఇంకా బాగా ఈ గుడి నిర్మాణం జరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ రాజుగారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం భక్తుల తరపున, భక్తులు మేము అందరం కూడాను.